జ్యోతిర్మయుడగు దేవుని సంగమా, దేవుని సమాజమా, దేవుని బిడ్డలారా, తేజోమయుడైన దేవుని కుమారుడైన యేసుక్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన క్రీస్తు సంగమా, ఈ రోజున ఈ దివ్య సమయాన దేవుని యొక్క దివ్యవాక్యమైన బైబిల్ పరిశుద్ధ గ్రంథం నుండి ఒక సందేశం. అదేమిటంటే, నిజమైన విశ్వాసము ఎలా ఉండాలి అనేక ఒక సందేశాన్ని ఈ రోజున మనము పరిశీలన చేస్తున్నాం. ఈ యొక్క ఛానల్ ఈ యొక్క ఛానల్ ద్వారా వింటున్న ప్రేక్షక మహాశయులందరికీ తండ్రి అయిన దేవుని నుండి ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ఈ యొక్క ఛానల్లో మీ ఆత్మలను రక్షించే శక్తి కలిగిన వాక్యాలు అనేకమైనవి ప్రచారము చేయబడుతున్నాయి గనుక ఖచ్చితంగా ఈ యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పరలోకంలో ఉన్న దేవుని యొక్క ఆశీస్సులు, దేవుని యొక్క కృపను పొందవలసిందిగా ప్రభు పేరిట కోరుతూ ఈ యొక్క కార్యక్రమానికి మనము వెళ్తున్నాం. క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లలారా, రోమా పత్రిక మూడో అధ్యాయము ఇరవై రెండవ వచనం నుంచి ఇరవై ఆరవ వచనం వరకు ఉన్న వాక్య భాగం యొక్క వివరణను ఈ రోజున పరిశీలన చేస్తున్నాం మనము. నిజమైన విశ్వాసము ఎలా ఉండాలి? నేను దేవుణ్ణి తెలుసుకోక మునుపు అనేక పాపాలు చేశాను. దేవునిని తెలుసుకున్నాను. ఆ దేవుడు సృష్టికర్త అయిన యెహోవా అని గనుక నా పాపాలన్నీ క్షమించమని అడిగాను దేవుణ్ణి. వెంటనే దేవుడు నా పాపాలన్నీ నా అన్నయ్య అయిన యేసుక్రీస్తు రక్తములో కడిగి నన్ను పవిత్రుని చేశాడు నా పరమ తండ్రి, సృష్టికర్త అయిన దేవుడు. గనుక నా అన్న ద్వారా, అంటే నా రక్షకుడైన యేసుక్రీస్తు ద్వారా నాకు పాపక్షమాపణ, రక్షణ, నిరీక్షణతో కూడిన నిత్య జీవం దేవుడు అనుగ్రహిస్తున్నాడు. పరమ తండ్రి అనుగ్రహిస్తున్నాడు క్రీస్తు ద్వారా. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇదంతా నా మంచితనం ద్వారా జరగలేదు, కానీ ఇదంతా కూడా దేవుని యొక్క కృపయే. ఇంత గొప్ప భాగ్యం అనుగ్రహించిన తండ్రి అయిన దేవునికి క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యమైన విషయం ఏమిటంటే, సృష్టికర్త అయిన దేవుడు యేసు అనే యొక్క నరుడు దేవుడు కాదు కానీ, అలా నమ్మవద్దు కానీ, నేను దేవుని చేత ఆకర్షించబడ్డాను గనుక దేవుడు మధ్యవర్తిగా క్రీస్తును నియమించి నాకు పాపక్షమాపణ దేవుడు క్రీస్తు ద్వారా దయచేస్తున్నాడు. ఇదంతా కూడా యేసు ద్వారా దేవుడు కృప అనుగ్రహించాడు. మరి దీనికి నేను ఎంత కృతజ్ఞత కలిగి ఉండాలి? దేవునికి thanks చెప్తున్నాను. ఎలా అంటే, నాకు మేలు జరిగినా కీడు జరిగినా యేసు పేరిట తండ్రి అయిన దేవునికి thanks చెప్తున్నాను, కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తా ఉన్నాను. ఇలా కాకుండా నీవు కానీ నేను కానీ యేసుకు డైరెక్ట్గా ప్రార్థన చేసినా, డైరెక్ట్గా ఏవైనా అవసరాలు అడిగినా, డైరెక్ట్గా ఏదైనా thanks చెప్పినా నీవు రక్షించబడిన జాబితాలో లేవు అని అర్థం చేసుకోవాలి. నేనైనా నువ్వైనా డైరెక్ట్గా యేసుక్రీస్తుకు ప్రార్థన చేస్తే రక్షణ లేదు, విమోచన లేదు, నిత్య జీవం లేదు అనే ఒక విషయాన్ని క్లుప్తంగా బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తా ఉన్నది. కనుక భూ ప్రపంచం మీద ఏ మానవుడిగా ఉన్న ఏ మానవుడైనా, ఏ ఆరిన నేల మీద బ్రతుకుతున్న ఏ మానవుడైనా రక్షణ పొందాలంటే, నిత్య జీవం కావాలంటే, దేవుని యొక్క సన్నిధి కావాలంటే దేవుడు వానిని ఆకర్షించాలి. ఫస్ట్ మొదట దేవుడు ఆ వ్యక్తిని ఆకర్షిస్తే ఆ వ్యక్తిని క్రీస్తు యొద్దకు తీసుకొని వస్తాడు. క్రీస్తు అనే యొక్క రక్తంలో, క్రీస్తు అనే యొక్క నీటిలో, క్రీస్తు అనే యొక్క సబ్బులో కడిగి పవిత్రపరిచి పరిశుద్ధపరిచి అతన్ని సన్మార్గంలో నడిపిస్తాడు దేవుడు. అప్పుడు వాడు చేసిన మేలులను బట్టి కాదు కానీ దేవుని యొక్క కృపయే వాడిని రక్షించింది. వాడు చేసిన మంచి పనుల ద్వారా దేవుడు అతనికి నిత్య జీవం, రక్షణ, విమోచన ఇవ్వలేదు. కానీ దేవుడు ఉచితంగా దేవుడు అతనిని ఆక ఆకర్షించి అతనికి దేవుడు ఉచితంగా కృపను ఇస్తున్నాడు. ఇదే దేవుని నీతి. దేవుని యొక్క నీతిని నువ్వు బ్రతికున్న కాలంలో నెరవేర్చాలి. నిన్ను క్రీస్తు యొక్క రక్తంలో కడిగి పరిశుద్ధపరిచి పవిత్రపరిచి నిన్ను ముద్దాడి నిన్ను ఎత్తుకొని నిన్ను కాపాడుతున్న దేవుడు ఏమని కోరుకుంటున్నాడు నీ ఎడలా అంటే, దేవుని యొక్క గొప్పదనాన్ని, దేవుని యొక్క మహిమను, దేవుని యొక్క కీర్తిని, దేవుని యొక్క గుణాతిశయాలను ప్రపంచమంతా ప్రచురించబడాలి. నువ్వు సత్క్రియలు కలిగి జీవించాలి భూలోకంలో. మారు మనసుకు తగిన ఫలాలు ఫలించాలి నువ్వు ఈ భూమి మీద ఉన్నన్ని రోజులు.
నీవు ఈ భూమి మీద రక్షించబడిన దగ్గర నుంచి మొదలు పెడితే నీ రక్షణను కొనసాగించుకుంటూ నిరీక్షణ కలిగి యేసుక్రీస్తు రెండవసారి దేవుడిని పంపిస్తాడు నీ కొరకు, నా కొరకు, నీతిమంతుల కొరకు. ఆ యేసుక్రీస్తు రెండవ రెండవసారి వచ్చే వరకు కూడా, నీకు ఆయుష్ కాలము ఉన్నంత వరకు కూడా నువ్వు ఎంతో జాగ్రత్త కలిగి నీ రక్షణను కాపాడుకుంటూ నిరీక్షణ కలిగిన ఆ పరిశుద్ధమైన పట్టణము యేసుక్రీస్తు రెండవసారి వచ్చే రాకడ కొరకు ఎదురు చూస్తూ పవిత్రమైన హృదయంతో దేవునికి క్రీస్తు ద్వారా ఎల్లప్పుడూ కృతజ్ఞుడవై ఉండాలి అని వాక్యం స్పష్టంగా తెలియజేస్తా ఉన్నది. కనుక ఈ మాటలు విన్న మీరందరు ధన్యులు. ఈ మాటల ప్రకారం మీరు జీవించి దేవుని యొక్క కృపను పొందవలసిందిగా ప్రభు పేట కోరుతూ ఈ కొద్ది మాటలు నేను ఇంతటితో ముగిస్తున్నాను. దేవుడి మాటలను దీవించుగాక మీ వినికిడిలో. ఆమేన్.